Hi guys, welcome back to our channel. ఈరోజు ఎలిమినేషన్ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది? సృష్టి గారి ఎలిమినేషన్ ఫెయిర్ అనిపించిందా, అన్ఫెయిర్ అనిపించిందా? నాకైతే కొద్దిగా అన్ఫెయిర్ అనిపించింది, చాలా వరకు ఫెయిర్ అనిపించింది. అంటే ఒక 90% ఫెయిర్ అనిపిస్తే ఒక 10% అన్ఫెయిర్ అనిపించింది. ఎందుకంటే ఆవిడ్ని మించి తక్కువ కంటెంట్ ఇచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అక్కడ బిగ్ బాస్ హౌస్లో. కనీసం మొహంలో ఎప్పుడు ఒకే ఎక్స్ప్రెషన్ పెట్టుకుని ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఎవరిని అంటున్నానో మీకు బాగా తెలుసు. సో వాళ్ళని మించి సృష్టి కొద్ది గొప్ప పర్ఫామ్ చేసింది కదా అనిపించింది. బట్ ఫైనల్లీ మన వాళ్ళు ఎవరికైతే ఓట్లు వేస్తారో వాళ్ళే విన్ అవుతారు, అదే వాళ్ళే సేవ్ అవుతారు. సో ఇంక మనం చేసేదేం లేదు. బట్ నన్ను అడిగితే యాక్చువల్లీ ఈవిడికన్నా తక్కువ కంటెంట్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, మరి ఎందుకు సేవ్ అయ్యారో అర్థం కాలేదు. బట్ టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే కనుక సృష్టి గారితో చాలా పని ఉంటుంది అబ్బా బిగ్ బాస్ వాళ్ళకి. అంటే ఈవిడ ఒక ఇష్యూ ద్వారా వచ్చారు ఇక్కడికి, ఆ ఇష్యూ ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి నెమ్మదిగా వచ్చారు, అదే ఫేమ్ రావడం వల్ల. సో ఇక్కడ నుంచి కూడా ఈవిడికి ఇలాంటివి ఉంటాయి, ఇలాంటి రానున్న వారాల్లో చాలా గట్టిగా రావచ్చు. బట్ ఎందుకో ఇంకా ఆడియన్స్ ఫిక్స్ చేశాక ఇంక మనం దాన్ని ఏం చేయలేనులే, కానీ ఇంకంతే, అంతకు మించి ఇంకేం లేదు. మీకు సామెత గుర్తుందా, చెడు మీద మంచి గెలుస్తుంది అంటారు. బట్ బిగ్ బాస్ హౌస్లో మాత్రమే ఇది రివర్స్లో అవుతుంది. ఎందుకంటే వద్దులే బాబు ఇలాంటివి అని చెప్పుకుని చెడదబ్బు కూడా ఎందుకులే, కానీ అదే ఈ చెడు మీద మంచి గెలుస్తుంది అంటారు కదా, ఒక్క బిగ్ బాస్ హౌస్లో మాత్రమే ఇది రివర్స్ తిరుగుతుంది అనమాట. ఎవరి వల్ల అయితే హౌస్ అంతా పెంట పెంట అవుతుందో, ఎవడి వల్ల అయితే విచ్చలవిడిగా గొడవ అవుతుందో, ఎవడి వల్ల అయితే బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందో జనాల మీదకి, వాళ్ళనే హీరోలను చేస్తాం మనం. అదేంటో అర్థం కాదు మనకి. ఎంటర్టైన్మెంట్ అన్న పేరుతోనో లేదంటే అది చూడటానికి బాగుందన్న పేరుతోనో ఏదో ఒక తెలియని ఒక లూప్లో, ఈ ఎంటర్టైన్మెంట్ అన్న లూప్లో మంచి మంచి వాళ్ళన్నీ మంచి మంచి విషయాలన్నీ పట్టించుకోవడం మర్చిపోతున్నాం మనం. సో ఇలా ఎవరి వల్ల అయితే హౌస్ హార్మోని దెబ్బతింటుందో, ఎవరి వల్ల అయితే చాలా చండాలంగా ఉంటుందో, ఎవరి వల్ల అయితే ఎక్కువ గొడవలు వస్తాయో వాళ్ళని ఉంచుతున్నాం మనం. బేసిక్గా మన ఎంటర్టైన్మెంట్ కోసం అక్కర్లేని వాళ్ళందరినీ ఉంచడం వల్ల నిజంగా అవసరమైన వాళ్ళు టప్ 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 అని పోతూ ఉంటారనమాట. ఆ సృష్టికరణ నేను అనట్లేదు, రానున్న రోజుల్లో చెప్తున్నాను, మరి మీ ఇష్టం, ఇంకా దాన్ని నేను అంతకుమించి ఏం చేయలేను. ఇంతకుమించి ఏ ఒక్క మాట చెప్పినా అది స్పెషల్గా నా అంతటి నేను ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు అవుతుంది. సో మిగిలిన రివ్యూవర్స్ లాగా నేను అది చేయలేను కాబట్టి అనిపించింది మాత్రమే చెప్పగలను. సో ఇంకా షో స్టార్ట్ అవడంతోనే నాగార్జున గారు వచ్చారు, డాన్స్ చేశారు, వెంటనే సేవింగ్స్ కార్యక్రమం మొదలుపెట్టేశారు. రాము గారు సేవ్ అయ్యారు. టు బి ఫ్రాంక్ రాము గారు ఇప్పుడు కాదు ఎప్పుడో సేవ్ అవ్వాలి. ఆయన పని కరెక్ట్గా చేస్తాడు, టాస్క్ కరెక్ట్గా చేస్తాడు, మనిషి కరెక్ట్గా ఉంటాడు, అన్నీ కరెక్ట్గా ఉంటాడు. ఇప్పటి వరకు ఉన్న బిగ్ బాస్ హౌస్లో అందరికన్నా బెస్ట్ కరెక్ట్గా వర్క్ చేసి ఎదటోడి దగ్గర నుంచి ఏం ఆశించకుండా, ఎదటోడి కిందకి లాక్కుండా, ఏమీ చేయకుండా, ఎటువంటి పెంట పెట్టకుండా తన పని మాత్రమే తను చేసుకుని వెళ్ళి ఒక genuine contestant, real genuine contestant ఎలా ఉంటాడో అలా ఉన్నారు రాము గారు. ఆ తర్వాత సంజన గారు <laughs> సేవ్ అయ్యారు. ఇంక మనం ఏం చేయలేము అంతే. ఇంకా సంజన గారు ఇంకా సేవ్ అయిపోయారు. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి చుక్కలు చూపిస్తారు, ఇంకా మామూలు కాదు. అదే ఆవిడ నాగార్జున గారిని కూడా అడిగేసింది ముందుగానే, క్యాప్టెన్ అంటే నేను ఎక్కువ, మానిటర్లు ఎక్కువ అని, నువ్వే ఎక్కువ అమ్మా అన్నారు. సో ఇంక మాట వినాల్సింది, రేపు నుంచి చుక్కలు చూపిస్తారు చూడండి. సో వీళ్ళిద్దరు సేవింగ్స్ అయిపోయినాయి. సో వరుసగా ఇలా సేవింగ్స్ చేసుకుంటూనే వెళ్ళారు. బేసిక్గా <clears throat> video చేయకూడదు అనుకున్నానండి బాబు, ఎందుకంటే ఎపిసోడ్ అంతేం నచ్చలేదు నాకు సోది. ఇంక సర్లే ఎలిమినేషన్ కదా ఇంపార్టెంట్ కదా అని చేయాల్సి వస్తుంది, కానీ ఏమీ లేదు ఇందులో, తొక్కలా ఉంది అసలు.
ప్రతి బిగ్ బాస్ సీజన్లోనూ ప్రతి ఆదివారం చేసే వ్యవహారమే కదా. అదే టాస్క్లన్నీ మార్చొచ్చు కదా. అదే మోనాక్షరి టైపు, అదే మూవీ నేమ్ చూపించి సాంగ్ గెస్ చేసి ఏంది సోది, ఎప్పుడు ఉండేదే. సర్లే ఇలా నెమ్మదిగా అందరిని ఒక్కొక్కరిని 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 సేవ్ చేసుకుంటూ వచ్చారు. మధ్యలో కొన్ని ఇష్యూస్ మాట్లాడదామన్నారు, అదే సోది కంప్లైంట్లు. అబ్బా, థమ్స్అప్ ఎవరు తాగేశారు, ఎవరు దాచిపెట్టారు రివీలు, బనానాస్ ఎవరు తిన్నారో అది రివీలు, యాపిల్ ఎవరికి ఇవ్వలేదు రివీల్, ఏందో ఈ సోదంతా. సర్లే ఇదంతా గడిచిపోయింది. సో అదంతా మీరు ఆల్రెడీ చూసేశారు కాబట్టి ఒకవేళ చూడకపోతే నేను ఏం చేయలేను. మీ టైం సేవ్ అయిందని హ్యాపీగా ఫీల్ అవ్వండి, అంతకుమించి ఇంకేం లేదు. అంతేం బాగాలేదు ఎపిసోడ్ కూడా. ఈ మధ్యలో కొద్దో గొప్ప ఏదైనా బాగుంది అంటే అది పర్మనెంట్ ఓనర్స్ అవ్వడానికి పెట్టిన టాస్క్ అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా గడిచింది అది. బ్యాలెట్లో కొన్ని పేపర్స్ వేయాలి, ఎవరి పేపర్స్ వాళ్ళు రెడ్ టీమ్ బ్లూ టీమ్ అని డివైడ్ చేసేసారు. టాస్క్ చాలా ఇంట్రెస్టింగ్గా గడిచింది. బట్ భరణి గారిని మాత్రం చాలా వరస్ట్ అనిపించింది. ఈజీగా స్టేట్మెంట్ పాస్ చేసేయడం ఈజీయే, నేను ఏం కాదనట్లేదు. ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో జరుగుతుంది కానీ బట్ యాక్చువల్లీ అదొక మిస్టేక్, బిగినింగ్లోనే చూసుకోవాలి. ఆయనలో ఉన్న ఈవిల్ ఫోర్స్ ఒకసారిగా బయటకు వచ్చేసింది అన్న ఫీల్ వచ్చింది నాకు. మనిషిని రీతుగాని పట్టుకుని ఇలా లాగితే ఆవిడ ఎగిరి పక్కకి పడింది. ఆవిడ ఇంకా స్పోర్టివ్గా తీసుకుని పైకి లెగిసింది కానీ మధ్యలో ఆడవాళ్ళిద్దరు కొట్టేసుకున్నారు. ఏందో అసలు బాగానే జరిగింది, ఎంటర్టైన్మెంట్ బాగానే వచ్చింది. ఇలాంటి గేమ్స్లో ఇలాంటివి బాగుంటాయి, ఈ హీట్ ఆఫ్ the మూమెంట్లో జరిగే బాగుంటాయి, వాంటెడ్గా చేసే కాకుండా. సో ఇవి బాగా అనిపించాయి, అందరూ బాగా ఫైట్ చేశారు, అందరూ బాగా ఆడారు. సుమన్ శెట్టి గారు కూడా యాక్చువల్లీ ఇన్వాల్వ్ అయ్యారు, చాలా గట్టిగా ఆడారు, అందరూ బాగా ఆడారు. రీతు చౌదరి అయితే వేరే లెవెల్లో ఆడింది. లైక్ ఆవిడ నెత్తి ఇసిరేసి పక్కన పడేసినా కానీ ఎటువంటి డ్రామా చేయకుండా పైకి లెగిసి మళ్ళీ గేమ్ మీద మాత్రమే ఫోకస్ పెట్టింది ఆవిడ. సో ఫైనల్గా గేమ్ చూపించి అందులో ఎవరు విన్ అయ్యారు అంటే పలానా టీం రెడ్ టీం విన్ అయ్యారు. సో ఆ రెడ్ టీం నుంచి ఒకరిని పర్మనెంట్గా చేయాలి, పర్మనెంట్ ఓనర్గా చేయాలి అంటే కనుక భరణి గారిని ఎంచుకున్నారు. సో భరణి గారు ఈ రోజు నుంచి పర్మనెంట్ ఓనర్ అనమాట. అంటే హౌస్లో ఉన్న అన్ని ఫెసిలిటీస్ని ఇప్పుడు ఆయన కూడా ఒక ఓనర్లా అనుభవించవచ్చు. అండ్ ఆయనకి ఒక సెక్యూరిటీని కూడా, సారీ సెక్యూరిటీ కాదు, ఆయనకి ఒక పర్సనల్ అసిస్టెంట్ని కూడా పెట్టుకోవచ్చు. సో పర్సనల్ అసిస్టెంట్ ఎవరు అంటే అతనితో పాటు ఇన్ని రోజులు కుక్ చేసిన తనుజ గారు. సో తనుజ గారు అతనికి పర్సనల్ అసిస్టెంట్. మేబీ ఇతను అనుభవించినవి అన్నీ కూడా ఆవిడ కూడా అనుభవించవచ్చు అనుకుంటా, నేను అనుకుంటున్నాను మరి. సో ఫైనల్గా ఇంకా అన్ని సేవింగ్స్ ఈ గేమ్స్ ఇవన్నీ పోను ఇద్దరే ఇద్దరు మిగిలారు. ఒకరు డీమన్ పవన్ గారు, రెండోది మన సృష్టి గారు. సో వీళ్ళిద్దరు మిగిలిపోయారు. సో వీళ్ళిద్దరిని ఒక రూమ్లోకి తీసుకుని వెళ్ళి, యాక్టివిటీ రూమ్లోకి తీసుకుని వెళ్ళి ఎవరైతే ఉంటారో, I mean ఒకటి ఉంటుంది లైట్స్ టైపు, చుట్టూరు డాన్సర్స్ వచ్చారు, ఒకరు సేవ్ అవుతారు, ఒకరు ఎలిమినేట్ అవుతారు అన్నారు. ఎలా సేవ్ చేస్తారా బాబు అనుకున్నాను. ఈ అమ్మ కర్మ, ఇదేం దరిద్రం రా బాబు. డాన్స్ చేస్తూ ఉంటారు, డాన్స్ చేస్తూ ఉంటే ఒక అమ్మాయి షర్ట్ ఇలా తీసి ఇలా చూపించింది. ఏంటిది అమ్మ, నేనే తేడాగా చూస్తున్నానా లేకపోతే నాకు అలా కనిపించిందా, నా అమ్మ బుర్రా భూత అనుకున్నాను నేను. అమ్మాయి తీసి అలా షర్ట్ తీసి లోపల టీ షర్ట్ ఉంది, షర్ట్ తీసి అలానే చూపిస్తుంది, పక్కన డాన్సర్లు ఎవరు చూపించట్లేదు. తర్వాత చూసాను నేను, ఓహో ఈ అమ్మ లోపల టీ షర్ట్ మీద ఒక ఫోటో ఉంది, ఆ ఫోటో ఉన్న పర్సన్ సేవ్ అనమాట అనుకున్నాను. సో అలాగే అయ్యింది. సో ఎవరైతే టీ షర్ట్స్ దగ్గర ఫొటోస్ ఉంటాయో వాళ్ళు అబ్బాయిలు ఎవరు చూపించలేదు. ఆ మూమెంట్ అయితే అబ్బాయిలకి పెట్టొచ్చు కదా, అమ్మాయిలకి పెట్టారు.
నేను ఇంకా సర్లే వద్దులే, దీని గురించి ఎక్కువ లాక్కూడదులే కానీ. సో అలా చూపించేటప్పటికి సో అతను సేవ్ అయ్యాడు, సృష్టి గారు ఎలిమినేట్ అయిపోయారు. ఎలిమినేట్ అయిపోయిన సృష్టి గారిని స్టేజ్ మీదకి తీసుకొచ్చారు. ఆవిడ కూడా చాలా స్పాంటేనియస్గానే రియాక్ట్ అయ్యారు. యాక్చువల్లీ మంచి జర్నీ, యాక్చువల్లీ ఇవిడితో ఇంకా పని ఉంది, బట్ ఎందుకు వదిలించేసుకున్నారు, తప్పని వదిలించేసుకున్నారు జనాలు. ఇంక మనం ఏం చేయలేం, వాళ్ళే వద్దనుకున్నా ఇంక మనం ఎవరని చెప్పండి. కానీ ఉండుంటే మాత్రం చాలా రానున్న రోజుల్లో మంచి మంచి కంటెంట్ వచ్చేది. రియాక్ట్ అయ్యే పర్సన్స్, హైపర్ అయ్యే పర్సన్స్ వీళ్ళే కదా. మేబీ ఇంకా కొంతమంది రావాల్సి ఉంది కాబట్టి లేడీస్ని లేపేస్తున్నట్టున్నారు, మనం ఏం చేయలేము ఇంకా. సో సృష్టి గారు స్టేజ్ పైకి రాగానే బాగా మాట్లాడారు. ఆవిడ జర్నీని ఆవిడ ఒకసారి చూసుకున్నారు. పెద్ద జర్నీ ఏం కాదు, బట్ మన వాళ్ళు ఎడిటింగ్లో మిక్స్ గిక్స్ కొట్టి చేస్తారు కదా బాగా, సో అది చేశారనమాట. చూడడానికి పర్లేదు, బాగానే ఉంది. సో ఎప్పట్లాగే ఎవరు గుడ్డు ఎవరు బ్యాడ్ అన్నట్టు ఒక బోర్డు మీద పెట్టారు. ఎవరు జెన్యూను, ఎవరు మాస్క్ వేసుకుని ఉన్నారు, లైక్ అదే కెమెరా ముందు ఒకలాగా కెమెరా వెనకాల ఒకలా బిహేవ్ చేసేవాళ్ళు ఎవరు అన్నప్పుడు ఆవిడ ముగ్గురిని పెట్టారు. మొదటిది రీతు చౌదరి, ఆవిడ అలా బిహేవ్ చేస్తారన్నారు, మరి నాకు ఎక్కడ కనిపించలేదు. అంటే ఎక్కడ కనిపించలేదు అంటే ఆవిడ మంచిదనట్లేదు. ఆవిడ మొదటి నుంచి చివరి వరకు కూడా కెమెరా వెనకాల ఒకలాగా కెమెరా ముందు ఒకలాగా ఉండరు. కెమెరా వెనకాలైనా ముందైనా యాక్టింగ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు, ఎందుకో తెలియదు మరి. అది ఆవిడ ఇప్పుడే కాదు, ప్రతి షోలోనూ ఆవిడ చేసేది అదే. సో ఆవిడని అలా చూడడానికి అలవాటు పడిపోయాం కాబట్టి అదే జెన్యూనిటీ అనుకోవాలి. రెండోది తనుజ గారు, సేమ్ అప్లైస్, ఆవిడకి ఏదో ట్రస్ట్ ఏదో పోయిందంట, సో అది ఎత్తుక్కోవడానికి వెళ్ళిపోయింది అంతే. మూడోది భరణి గారు. మరి భరణి గారిని ఎందుకంటే ఏమందా, మనకేమైనా చూపించలేదా, ఫోటో ఏమైనా మిస్ అయిందా అర్థం కాలేదు. నేను మిమ్మల్ని అన్నా అనుకున్నాను అనుకుని సడన్గా ఏడ్ చేసింది, మీరు ఆ ట్రస్ట్ని బ్రేక్ చేశారు సంథింగ్ ఏదేదో చెప్పేసింది. ఆ ఫోటేజ్ మిస్ అయింది. ఎవడ చూస్తాడా బాబు అమ్మ, అసలే షో డల్లగా నడుస్తుందిరా బాబు అనుకున్న టైంకి సంజన గారు వచ్చి కొద్దిగా గొప్ప లేపారు. సో ఆవిడ చుట్టూ ఉన్న కాంటెస్ట్నే వీళ్ళు మ్యాక్సిమం చూపిస్తున్నారు. సో ఎలాంటి వాళ్ళు చూపించినప్పుడు మనకేం అర్థమయ్యే అవ్వదు. అవి షోలోనూ ఈ 24/7 చూసే ఓపిక జనాలకు అసలే లేదు, అంటిల్ అండ్ అన్లెస్ ఇది బాగా ముందుకెళ్తే తప్ప. సో ఇంకేం చేయలేని పరిస్థితి. ఆవిడ ఎందుకు ఏడిచిందో, ఆయన ఎందుకు I love చెప్పాడో, ఈవిడ ఎందుకు బాధపడిందో ఏం అర్థం కాలేదు. ఫైనల్లీ షష్ఠి గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు. నాకు తెలిసి నెక్స్ట్ వీక్ డేంజర్ బెల్స్ ఎవరికి మోగుతాయో ఒకసారి చూసుకోండి. లైక్ డీమన్ పవన్ కానీ, ఆశా షైని కానీ, సుమన్ శెట్టి గారు కానీ. సుమన్ శెట్టి గారు లేరులే, ఆయనకి ఈ మధ్య ఫ్యాన్ బేస్ బాగా పెరిగింది యాక్చువల్లీ. ఆ కొన్ని మీమ్స్ వల్ల ఇన్స్టాగ్రామ్లో కొన్ని పుష్ బాగుంది యాక్చువల్లీ. మరి పిఆర్ టీమ్ ఎవరో తెలియదు కానీ బాగా పుష్ చేస్తున్నారు, అంటే అతనిలో ఉన్న పాజిటివిటీని బాగా చూపిస్తున్నారు. సో ఈ రోజు ఇంతేనండి ఎపిసోడ్. అంతకు మించి సోది అదే రొటీన్ పెడతా ఉంటే జనాలు అంత పిచ్చోళ్ళు కాకపోతే ఏమో ఎలా చేస్తున్నారో అర్థం కాలేదు. ఎనీహో నాకైతే ఈరోజు ఎపిసోడ్ చాలా డల్ అనిపించింది. సో అట్లీస్ట్ ఎలిమినేషన్ అయినా మంచి ఎమోషనల్ హుక్ ఇస్తుంది అనుకున్నాను, అలాంటిది ఏం ఇవ్వలేదు. చాలా సోదిగా సాఫీగా అలా సాక్కుంటూ వెళ్ళిపోయింది. మీకేమనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ ముందు అడిగినట్టు నిజంగానే సృష్టి వెళ్ళిపోవడం కరెక్టేనా? ఆవిడని మించి ఆవిడకన్నా తక్కువ కంటెంట్ ఇచ్చే వాళ్ళు హౌస్లో ఇంకా ఉన్నారు కదా, వాళ్ళని కాదని వీళ్ళకే ఎందుకు ఎలిమినేషన్ ఇచ్చారనేది ఒకసారి కామెంట్ చేయండి. That's it for today. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి రివ్యూస్ డైలీ రావడం కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్ చేయండి. This is Jay signing off from Navudutalks. Thank you.